హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను పొద్దున ఆరు గంటలకైతే కప్పగాలాలు అయితే వేసాను చెరులో. కప్పగాలాలంటే కప్ప పెట్టి కాదు, మన పరక పిల్లలు పెట్టి అయితే వేసాను. పొద్దున ఆరు గంటలకు ఎన్ని ఒక నలభై గ్యాలాలు అయితే వేసాను. వేసి వేసిన తర్వాత పొద్దున్న రాలే నేను. రాక ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు పొద్దున ఒక వ్యక్తి నాతో ఉన్నాడు, అతను నాకు ఫోన్ చేసి చెప్పాడు, అన్న ఇట్లా పొద్దున నువ్వు గాలాలు వేసినావు కదా, మళ్ళా ఇప్పుడైతే ఒకరు తీస్తున్నారు చేపలు, మరి నువ్వు తీసినావా గాలాలు అని చెప్పేసి నన్ను అడిగిండు. అడిగితే నేను చెప్పిన, అరే రాలేదు తమ్మి, నేను చెర్లకైతే రాలేదు పొద్దున అని ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే వస్తున్నా, మరి ఎవరు తీస్తున్నారు అంటే ఎవరో తెలియదు అన్న తీసుకుని పోతురు అని చెప్పేసి అయితే అన్నాడు. అని అనగానే నేను ఇటుకు వచ్చిన. ఇప్పుడు ఎంత టైం ఆరు అవుతుంది. వచ్చినాం, వచ్చి చూసిన, అంటే వాస్తవంగా దిగలేదు, దిగనికి అని చెప్పేసి చూస్తున్నా. ఎక్కడెక్కడ నుంచి చేసిన అంటే అక్కడ కనబడుతుందా ఆ స్టాంబం కాంచని, ఆ స్టాంబం కాంచని అట్లా అట్లా ఆ గడ్డి దగ్గర అంతా వేసిన. వేసిన తర్వాత మరి ఇప్పుడు ఏమన్నా వాళ్ళు నాకు వడ్డే ఏమైనా తీసిర్రా, లేదు మరి వాళ్ళు ఓన్గా నేను పోయిన తర్వాత ఏమన్నా వేసిర్రా, గాలాలు ఇట్లా వేసుకున్నారా తెలియదు కదా. మనం చూడండి ఒక మనిషి మీద నింద అయితే వేయద్దు అసలుకి. ఎందుకంటే ఒక మనం చూసిన తర్వాత మనం అడగాలి, అన్న మరి నేను వేసిన దాన్ని నువ్వెందుకు తీసుకున్నావు అని చెప్పేసి అడగచ్చు. వాళ్ళైతే అటు సైడ్ అయితే చేపలు తీస్తుర్రు, అటు సైడ్ అయితే మన ఒక లాస్ట్ స్టాంబం కనబడుతుంది, అటు సైడ్ అయితే చేపలు తీస్తుర్రు. మరి ఒకవేళ నా బెండ్లు ఇట్లా తీసి చేపలు ఇట్లా తీసుకున్నా మాత్రం నేను అడుగుతాను, అన్న మరి నేను పొద్దుగాల వేసిపోయినా కదా, మరి నువ్వేం తీసుకున్నావు అన్న అని చెప్పేసి అడుగుతా. మరి వాళ్ళు దానికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఎందుకంటే చూడని దానికి చేయని దానికి ఒక మనిషి మీద మనమైతే నింద వేయద్దు. ఎందుకంటే మనం చూసి పట్టుకున్న అది వేరే ఉంటుంది. అట్లా అని చెప్పేసి ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు టైం మొత్తం ఆరు ఆరు అవుతుంది. ఎందుకంటే పొద్దుగాల ఆరు గంటలకు వేసిన, మరి ఏమైనా దేనికి వేసిన అంటే మామూలుగా కుర్రమట్టలకే వేసిన. ఎందుకంటే ఈ రవ్వులు వీటికి అయితేనేమో వల పెడుదును, వల పెట్టలేదు. వల పెట్టక నేను చేసిన అంటే బెండ్లు వేసిన, చాలా రోజులే చాప కొర్రమట్ట పడక అని చెప్పేసి బెండ్లు వేసిన. మరి అవి పడ్డాయా పడలేదా, ఎందుకంటే నేను ఫోను తీసుకోపోతున్నా లోపలికి. ఫోన్ తీసుకోపోతే ఏంటంటే నాకు చేతిలో పట్టుకొని అటు ఒకవేళ చేప పడ్డది అనుకో, ఫోన్తో వీడియో తీసుకుంటే చేప తీయరాదు. ఒక్కనే ఉన్నా, ఎవరన్నా ఇంకొకరు ఉంటే వాళ్ళు ఫోన్ పట్టుకొని వీడియో తీస్తే మనము చేప అనేది చూపించవచ్చు మీకు. అట్లా అని చెప్పేసి ఫోన్ తీసుకపోతలేను. గడ్డ మీకు వచ్చిన తర్వాత ఎన్ని చేపలు పడ్డాయి ఎన్ని పడ్డాయి అని చెప్పేసి మీకు చూపిస్తా. రా కురమట పడ్డదా లేకుంటే ఇంకా వేరే ఏమైనా పడ్డాయా చూపిస్తా. ఇప్పుడైతే దిగుతున్నా చెట్లకు, అక్కడి వేసిన మొత్తము చూస్తా ఎన్ని పడ్డాయి ఏంది చూసి మీకు వీడియో అయితే చూపిస్తా. అది కూడా చూడండి, వీడియో బాగుంటుంది. ఎందుకంటే లోపలికి ఫోన్ తీసుకోపోనికి రాదు నాకు, ఆ స్టిక్ కానీ అది కానీ ఏది లేవు నా దగ్గర. చేత్తోనే ఇట్లా ఇట్లా ఫోన్ పట్టుకొని చేతితోనే తీయాలి. చూడండి ఇదే చీరలు అన్నీ గాలాలు వేసినావు. ఆ రౌతులకు ఒక పది గేల కట్టిన, ఎదురుగా ఒక అవతల రౌతుకు ఒక చిన్న బొందలు కనబడుతుంది, అక్కడ నాలుగైదు గాలాలు వేసిన, ఇటు సైడ్ రెండు మూడు వేసిన, మొత్తం అయితే నలభై వేసిన. దేవుని పూట నలభై గాలాలకు ఒక నాలుగైదు కురమట్లు పడ్డా జర మనం పెట్టిన దానికి ఫలితం అనేది ఉంటుంది. అట్లా పెట్టిన దానికి మనం ఏందని ఏం చేయలేం కదా పడని దానికి. మీకు బయటకు వచ్చిన తర్వాత మొత్తం వీడియోతో చూపిస్తా, వీడియో చూడండి.